బీరకాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయి. ఈరోజు బీరకాయ కూర చాలా బాగా వండుకుందాం. పక్కన చిట్టి తల్లి.
ఏం చేస్తున్నారు మీరు కిచెన్ గదిలో?
బీరకాయ వండుతున్నాం. నాకు నెక్లెస్ కొనొచ్చు కదండి.
ఓ నీకు నెక్లెస్ కావాలా?
నాన్న నీకెప్పుడు నెక్లెస్ కొనాలి అమ్మా.
నీకు నెక్లెస్ కావాలా? అయితే నాకు మంచి చికెన్ కర్రీ ప్రిపేర్ చేసి పెట్టు నీకు నెక్లెస్ తీసుకొని వస్తాను.
దారా చిట్టి తల్లి, ఈ చికెన్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసి బాగా ప్రిపేర్ చేసి నాన్నకి పెడదాం. పెట్టి ఆ నెక్ తెచ్చిన నెక్లెస్ నూనె తక్కువ వేసి బాగా వండుదాం, మంచి స్పైసీగా వండుదాం రుచి. బా చాలా బాగా వచ్చింది కదా రుచి తల్లి చికెన్ కూర. ఉండు వెళ్ళి టేబుల్ మీద పెడతాను, నాన్న వచ్చి తింటారు.
Thank you.
దేనికిరా థ్యాంక్ యూ చెప్తున్నావు అదే నాకు
కోసం నెక్లెస్ తెచ్చారు కదా
షేట్ ఎక్కడ నెక్లెస్ దొరకలేదురా.
అందుకనే నేను కూడా చికెన్ కాదు మిల్ మేకర్ కూర పెట్టాను చూడండి.